మన దగ్గర మీ అందరికీ తెలుసు అనుకుంటా, నరసింహస్వామి దగ్గర అప్పుడు గానామృతం అని చెప్పేసి మనం పాలమూరులో ప్రారంభించాం. ఆ రోజు నుంచి ఈ రోజు దాకా వాడవాడ ఊరూరా ప్రతి చోట కూడా 46 వేదికలు 4 రాష్ట్రాల్లో చేసిన ఘనత అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి. అందులోనే చివరి పాటగా చివరి మాటగా ఆ కార్యక్రమాన్ని, ఎందుకంటే సమయాన్ని దృష్టిలో పెట్టుకొని మాట లేదు ఇప్పటిదాకా, ఉదయం నుంచి ఇక్కడ మాట కాలే, ఇప్పుడు మాటకు ప్రాధాన్యత ఉంటుంది కాబట్టి అందుకనే 4 చరణాలది ఒక చరణంలోనే మీకు వినిపించి నీ గానమే నా ప్రాణం అనే ఆ కార్యక్రమం ప్రతి చోట మేము చేస్తూ 50 వేదికలంటే 50 పెళ్లిళ్ళు జరిగినట్టు నిర్వహించారు అందరు కూడా. ఈ వేదిక ద్వారా వారందరికీ కూడా కృతజ్ఞతలు తెలుపుకుంటూ అందులోని చివరి పాట, చివరి అంశం, చివరి, ఎందుకంటే ఈ కార్యక్రమానికి ఓట్ ఆఫ్ thanks గా ఇది ఉంటుంది. మాటలు ఉంటాయి, ఇద్దరు ముగ్గురు మాటలు మాట్లాడతాం. ఎందుకంటే ఇంత పెద్ద కార్యక్రమం, ఈ అంకురార్పణ ఎక్కడ జరిగింది, ఈ భావం ఎక్కడ ఉంది, దీని వెనకాల త్యాగం ఎంతమందిది ఉంది, ఈ ఆశయం తీసుకెళ్తున్నారు. ఈ రోజు చప్పట్లు కొట్టి వెళ్ళే వెనుక వాళ్ళ బాధలేంటి, వాళ్ళ గాథలేంటి, వాళ్ళ ఆలోచనలేంటి, వాళ్ళ త్యాగం ఏంటి, అలాంటి వాళ్ళ కోసం ఒక్కసారి చిట్ట చివరిగా చప్పట్లు కొట్టి వారికి ఆనందాన్ని మీరు పంచగలరని కోరుకుంటూ, నీ గానమే నా ప్రాణము హరి హర తనయ అయ్యప్ప. నీ గానమే నా ప్రాణం అనే కార్యక్రమం ఇంటింటా భజన, మన ఇంట్లో భజనల కార్యక్రమంలోని ఉద్భవించింది. ఊరూరా వాడవాడ ఈ కార్యక్రమం ఒక ఆదర్శంగా తీసుకొని ప్రతి గ్రామంలో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తూ హిందూ సంఘటన కోసం ఒక్క గంట అయినా మనం హిందువుగా పుట్టినందుకు వారంలో ఒక్కరోజు ఒక్క గంట కేటాయించండి అని చెప్పి మళ్ళొకసారి మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ, నీ గానమే నా ప్రాణము, నీ గానమే నా ప్రాణము, నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము.
హరి హర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప,
హరి హర తనయ అయ్యప్ప,
హరిహర తనయ అయ్యప్ప.
నీ
నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప.
తనయ అయ్యప్ప.
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
కోటి గొంతులు నిన్ను పిలువగా,
ఓ మణికంఠ నన్ను బ్రోవవా,
ఓ మణికంఠ నన్ను బ్రోవరా.
ఈ గానమే నా ప్రాణము,
ఈ గానమే నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప.
తనయ అయ్యప్ప.
ప్రాణం పోసేది నీ నామమే, ప్రాణం పోసేది నీ నామమే, ప్రాణం పోసేది నీ గానమే,
ప్రాణము పోసేది నీ గానమే,
పరవశించింది నీ గానమే, పరవశించింది నీ గానమే.
నీ గానమే నా ప్రాణము,
నీ గానమే నా ప్రాణము.
హరిహర తనయ అయ్యప్ప.
తనయ అయ్యప్ప.
హరిహర తనయ అయ్యప్ప.
తనయ అయ్యప్ప.
హరి హర తనయ అయ్యప్ప. స్వామియే స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
ఇక్కడ ఉన్న వాళ్ళ కోసం ఎంతో ఆశతో అయ్యప్ప స్వామి దగ్గర ఇక్కడ కూర్చున్న వాళ్ళకి మేము చెప్పే మా అనుభవం, మా ప్రయాణం, మా ఆస్వాదన, మా నమ్మకం ఇన్ని జోడించి మేమేం చెప్పామంటే, ఇక్కడ ఉన్న వాళ్ళు తప్పకుండా మీ మనసులో ఉన్న కోరికను స్వామితో కోరండి.
స్వామి ఏడుస్తున్నారు, స్వామి ఆనందంతో మునిగిపోయారు. అందుకోసమనే ఇది మా నమ్మకం, ఇది మా ప్రయాణం, ఇది మా సత్యం, ఇది నిత్యం. అయ్యప్ప దగ్గర వెళ్ళే భక్తులకు మేము చెప్పేది వాస్తవం ఏంటంటే, అందుకే ఒకే ఒక చరణం, ఎవరైనా కానీ చాలా మంది స్వామి మేము ఏం చేయలేము, నీ తప్ప ఇంకా మాకెవ్వరు లేరు అయ్యప్ప అని చెప్పేసి ఏ కార్యక్రమం ప్రారంభించినా ఆయన మీద భారం వేసి కార్యక్రమం ప్రారంభిస్తే నేనున్నాను ఎంబడి అని చెప్పేసి ధైర్యం ఇచ్చి విజయవంతం చేసే శక్తి అయ్యప్ప స్వామిది. అందుకని మనం చెప్పేది ఇది సత్యం, ఇది సత్యం, ఇది సత్యం. ఎవరైనా కానీ నిర్భయంగా అయ్యప్ప భక్తుడు కావడానికి ప్రయత్నం చేస్తున్నాం, మనం రావడానికి ప్రయత్నం చేస్తున్నాం, ఆయన మారడానికి ప్రయత్నం చేస్తున్నాం. ఒక్కసారి నల్ల బట్టలో వచ్చిన తర్వాత ఆయన జీవిత దశనే మారిపోయిన వాతావరణం ఉంది. ఇది సత్యం, ఇది నిత్యం, ఇది వాస్తవం. అందుకని ఒకే ఒక, ఎందుకంటే నా పాట అంతా నా అనుభవమే, నా మాట అంతా నా అనుభవమే, నా ప్రయాణం అంతా నా అనుభవమే, నా ఆశ ఉచ్ఛ్వాస ఆయన అనుభవమే. పోయే ప్రాణాన్ని ఆపిన శక్తి అయ్యప్పది అని చెప్పేసి చూసిన తర్వాత ఈ జన్మ ఎప్పటిదాకా ఉంటానో తెలియదు, ఉన్నంత రోజులు నీ సేవలో బతుకుతాను అయ్యప్ప అని చెప్పేసి శపథం చేసి నేను కార్యక్రమాలు మొదలు పెడుతున్నా. ప్రతిరోజు ఉదయం లేస్తే ఇదే కార్యక్రమం, పడుకునేదాకా ఇదే కార్యక్రమం. అందుకే నా మనసులో ఉన్న ఒక్క భావన, ఒక్క మాట మీతో చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తున్నాను. ఆశతో వచ్చాను, ఆశతో వచ్చాను.